ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం. ఇందులో ముఖ్యాంశం ఏంటంటే పునరుత్థానమును బట్టి దేవునికి స్తుతి కీర్తన. పునరుత్థానమును బట్టి దేవునికి స్తుతి కీర్తన. మొదటి నాలుగు వచనాల్లో దేవుణ్ణి ఆశ్రయించు వారికి కలిగే భద్రత. ఐదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు దేవుని విరోధులకు తీర్పులు. పన్నెండవ వచనం నుంచి పంతొమ్మిదవ వచనం వరకు దేవుని కొరకు ఎదురు చూచు వారి నిరీక్షణ. ఇరవై ఇరవై ఒకటి వచనాల్లో మనం చూస్తే దేవుని యొక్క విమోచన, ఆయన యొక్క వాగ్దానం. దేవుని విరోధులు నశించిన తర్వాత శేషము శేషముగా ఉన్నటువంటి ప్రజలు దేవుని పట్టణంలో వారు అనుభవించేటువంటి శాంతిని బట్టి, నమ్మకత్వాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ రాయబడినటువంటి కీర్తన అన్నమాట. మొదటి వచనం, ఆ దినమున యూదా దేశములో జనులు ఈ కీర్తన పాడుదురు. బలమైన పట్టణం ఒకటి మనకున్నది, రక్షణను దానికి ప్రాకారములుగాను బురుజులుగాను ఆయన నియమించి ఉన్నాడు. ఆ దినమున అంటే ఏ దినము? దేవుని ప్రజలు విమోచించబడిన దినము. దేవుని ప్రజలు విమోచింపబడిన దినం. వారున్న పట్టణమును గూర్చి ఈ పాట పాడుతున్నారు. వారున్న పట్టణం యెరూషలేము. అది బలమైనటువంటి పట్టణం. ఆ పట్టణంలో దేవుని భద్రత ఉన్నది. దేవుని భద్రత ఉంది. ఆ పట్టణంలో నెమ్మది ఉంది.
దేవుని ప్రజలకు కృపా ప్రాకారముగా అది ఉన్నది. నలభై ఎనిమిదవ కీర్తన నలభై ఎనిమిదవ కీర్తన మొదటి మూడు వచనాలు. మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడును బహుకీర్తనీయుడునై ఉన్నాడు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమైన సీయోను పర్వతము రమ్యమైన ఎత్తుగల చోట నుంచబడి సర్వభూమికి సంతోషకరంగా ఉన్నది. దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమగుచున్నాడు. సర్వభూమికి సంతోషకరముగా ఉన్నటువంటి పట్టణం. ఆ పట్టణంలో యెహోవా గొప్పవాడు, బహుకీర్తనీయుడై ఉన్నాడు. దాని నగరులలో దేవుడు ఆశ్రయముగా ప్రత్యక్షమవుతున్నాడు. నూట ఇరవై రెండవ కీర్తన నూట ఇరవై రెండవ కీర్తన ఏడవ వచనం. నీ ప్రాకారములో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక. ప్రాకారములో నెమ్మది, క్షేమము ఉంది. జెకర్యా గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనం. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. యెషయా గ్రంథం అరవయవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఇకను నీ దేశమున బలాత్కారమను మాట వినబడదు, నీ సరిహద్దులలో పాడు అను మాట గాని నాశనము అను మాట గాని వినబడదు. రక్షణయే నీకు ప్రాకారములనియు ప్రఖ్యాతియే నీ గుమ్మములనియు నీవు చెప్పుకొందువు. కాబట్టి దేవుని పట్టణం, ఆ పట్టణంలో భద్రత ఉంది, ఆ పట్టణంలో నెమ్మది ఉంది, ఆ పట్టణం చుట్టూ దేవుని యొక్క ప్రాకారము ఉంది. ఈనాడు సంఘానికి కూడా ప్రభువే భద్రత, ప్రభువే ప్రాకారం. మత్తయి సువార్త పదహారవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. మరియు నీవు పేతురు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవని నేను నీతో చెప్పుచున్నాను.
పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువ నేరవు. యోహాను సువార్త పదవ అధ్యాయం, యోహాను సువార్త పదవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. ఇరవై ఏడు నుంచి చదువుతాను. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవము నిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు. ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించు వారికి భద్రత. ఇంకా మన భాగంలోకి వస్తే రెండవ వచనం, రెండవ వచనం సత్యమును ఆచరించు నీతిగల జనము ప్రవేశించున్నట్లు ద్వారములను తీయుడి. పట్టణము యొక్క ద్వారాలు తీయాలి, తీయబడతాయి. ఎందుకు, ఎవరి కోసం అంటే సత్యమును ఆచరించేటువంటి నీతిగల జనులు ప్రవేశించడానికి. ఎవరు ఆ నీతిగల సత్యమును ఆచరించి నీతిగల జనులు ఎవరంటే ఇశ్రాయేలుల జనాలు. నీతిమంతులకే ఆ పట్టణంలోనికి ప్రవేశం. నీతిగల జనము సత్యమును ఆచరించేటువంటి వాళ్ళు, సత్యమును ఆచరించేవాళ్ళు, నీతిగల జనులు. నూట పంతొమ్మిదవ కీర్తన పంతొమ్మిది ఇరవై వచనాలు. నూట పంతొమ్మిదవ కీర్తన పంతొమ్మిది ఇరవై. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము. నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది, దాని చేత నా ప్రాణము క్షీణించుచున్నది. నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ ఉంది అంటున్నాడు. అంటే దేవుని వాక్యం. యెషయా గ్రంథం అరవయో అధ్యాయం, యెషయా గ్రంథం అరవయో అధ్యాయం పన్నెండవ వచనం, పన్నెండవ వచనం. నిన్ను సేవింపనలని నిన్ను సేవింపనలని జనమైనను రాజ్యమైనను నిలవదు, అట్టి జనములు నిర్మూలము చేయబడుదురు. నిన్ను సేవింపని సేవింపనొల్లని జనము రాజ్యము నిలవదు.
ఇంకా మనం చూస్తే సామెతల గ్రంథం ఇరవై మూడు ఇరవై మూడు, సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో వచనం, సత్యమును అమ్మివేయక దానిని కొని ఉంచుకొను, జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొని ఉంచుకొను. సత్యమును అనుసరించు జనులు. సత్యం అంటే దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క వాక్యం, దేవుని వాక్యాన్ని విని దాని ప్రకారం నడవడం. కాబట్టి ఆ పట్టణంలోనికి ప్రవేశించే వాళ్ళు ఎవరంటే నీతిగల జనులు, సత్యమును ఆచరించువారు. కాబట్టి మనం సత్యాన్ని ఆచరిస్తే, అంటే దేవుని వాక్య ప్రకారం నడిస్తే మనకు సంతోషం. యోహాను తన రెండవ పత్రికలో, శిష్యుడైన యోహాను గారు తన రెండవ పత్రికలో నాలుగో వచనంలో రాస్తారు. ఏమనంటే, నీ పిల్లలలో కొందరు సత్యమును ఆచరించి నడుచుకునుట నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను. నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుకుంట. కాబట్టి మనం సత్యమును అనుసరించి నడవాలి. సత్యం అంటే దేవుని యొక్క వాక్యం అండి. వాక్యాన్ని అనుసరించి మనం నడవాలి. మనకు వాక్యమే ప్రమాణం. వాక్యానుసారంగా మనం నడవాలి. వాక్యానుసారంగా మన జీవితాల్ని కట్టుకోవాలి. దేవునిని బట్టి నీతిగా తీర్చబడాలి. వాక్యాన్ని అనుసరించి నడవాలి. దావీదు కూడా దేవుని సత్యాన్ని గురించి మాట్లాడతాడు. రాజుల మొదటి గ్రంథం రెండో అధ్యాయం నాలుగో వచనం చదివితే, అప్పుడు నీ పిల్లలు తన ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండి నా ఎదుట తమ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ సత్యమును అనుసరించి నడుచుకుని ఎడల ఇశ్రాయేలీల రాజ్య సింహాసనం మీద ఆసీనుడగు ఒకడు నీకు ఉండక మానడని యెహోవా నన్ను గూర్చి ప్రమాణం చేసిన మాటను స్థిరపరచును అంటున్నాడు. దావీదు తన చివరి కాలంలో సొలొమోనుతో మాట్లాడుతూ, ఇదిగో దేవుడు నాతో ఇలా చెప్పాడు, ఏమనంటే నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండాలి, నా ఎదుట తన పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ సత్యమును అనుసరించి నడుచుకోవాలి, అప్పుడు నీ సింహాసనం మీద ఆసీనుడగు ఒకడు నీకు ఉండక మానడని ప్రభువు నాకు సెలవిచ్చాడు అని దావీదు సొలొమోనుతో చెబుతాడు. కాబట్టి ఆ పట్టణం యొక్క ద్వారాలు తీయబడతాయి ఎవరి కొరకు? నీతిగల జనుల కొరకు, సత్యమును ఆచరించు వారి కొరకు. మూడో వచనం మనం చదివితే, మన భాగంలోకి వస్తే యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనం, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. నాలుగో వచనం, యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. ఎవని మనస్సు దేవుని మీద ఆనుకొనునో వానికి పూర్ణ శాంతి, వారు కాపాడబడతారు. ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో అంటున్నాడు. ఎవరైతే ప్రభువును ఆనుకుంటారో వారు జడియరు, భయపడరు. నూట పన్నెండవ కీర్తన ఏడవ వచనాన్ని ఎనిమిదవ వచనాన్ని చదివితే, వాని హృదయం యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును, వాడు దుర్వార్తకు జడియడు, వాని మనస్సు స్థిరముగా ఉండును. తన శత్రువుల విషయమైన తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడడు. వారి హృదయం యెహోవాను ఆశ్రయించి ఎలా ఉంటుంది? స్థిరంగా ఉంటుంది. స్థిరముగా ఉండును, దుర్వార్తకు జడియడు, శత్రువుల విషయమై తన కోరిక నెరవేరు వరకు భయపడడు. కాబట్టి జడవరు, భయపడరు. వారి హృదయం స్థిరంగా ఉంటుంది. ఎందుకంటే యెహోవాను ఆశ్రయించారు, ఆనుకున్నారు, ఆయన మీద ఆధారపడ్డారు. పరమగీతము ఎనిమిది ఐదులో మనం చదువుతాం. పరమగీతము ఎనిమిది ఐదు, తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చినది ఎవతే అంటాడు. తన ప్రియుని మీద ఆనుకుని. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని మనం చదివితే, యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఆయన శిష్యులలో యేసు ప్రేమించిన ఒకడు యేసు రొమ్మున ఆనుకొనుచుండెను. యేసు రొమ్మున ఆనుకున్నటువంటి ప్రియమైన శిష్యుడు.
యోహాను. మరి ఆయన మీద ఆనుకున్న వారికి జ్ఞానమునకు మించిన సమాధానం ఉంటుంది. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయంలోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడు. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. జ్ఞానమునకు మించిన సమాధానం. ఇంకా ఆయన సమాధానకర్త, సమాధాన ప్రదాత. ఎందుకనంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో చదువుతాం మనం. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఏడు, శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అంటాడు. శాంతి అంటే సమాధానం. కాబట్టి దేవుడు తన సమాధానాన్ని మనకు అనుగ్రహించాడు. ఇంకా మన భాగంలోకి వస్తే నాలుగో వచనం, యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. నమ్ముకొనుడి. యుగ యుగాలు ఎవరు నమ్మాలంట? మనం ప్రభువును నమ్మాలి. పన్నెండో అధ్యాయం యెషయా గ్రంథం, యెషయా గ్రంథం పన్నెండో అధ్యాయం రెండవ వచనం, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తన కాస్పదం, ఆయన నాకు రక్షణాధారం, ఆయన నా రక్షణకు కారణభూతుడగు దేవుడు అంటున్నాడు. కాబట్టి మనం ఆయన మీద భారం వేయాలి, ఆయన మీద ఆయన నమ్ముకోవాలి, ఆయన మీద భారాన్ని వేయాలి. కీర్తనకారుడు యాభై ఐదో కీర్తనలు అంటాడు. యాభై ఐదో కీర్తన ఇరవై రెండో వచనం, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు అంటాడు. సామెతల గ్రంథకర్త అంటాడు మూడో అధ్యాయంలో ఐదు ఆరు వచనాలు మనం చదివితే, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకోవద్దు. కాబట్టి ఆయన నమ్ముకో, ఆయన మీద ఆధారపడు, ఆయనపై నీ భారం వేయి.
పూర్ణ హృదయముతో యెహోవా యందు నమ్మిక ఉంచు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో. అప్పుడు ఆయన నీకు ఆశ్రయంగా ఉంటాడు. కాబట్టి మన భాగంలో భక్తుడు అన్న మాట ఏంటంటే, ఆయనే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకోండి అంటాడు. నిర్గమకాండం మూడో అధ్యాయం పద్నాలుగో వచనం. అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన, ఉండును అనువాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను. యెహోవాయే ఉన్నవాడు. ఉన్నవాడు అంటే నిత్యుడు, నిన్న నేడు నిరంతరము ఉన్నవాడు, వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉన్న దేవుడు. సృష్టికి పూర్వము ఉన్నాడు, సృష్టి అంతమైన తర్వాత కూడా ఆయన ఉంటాడు. ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడో మనకు ఎవరికీ తెలియదు. అనాది కాలం నుంచి ఆయన ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. సృష్టి కంటే ముందుగా ఆయన ఉన్నవాడు, ఆయన జీవిస్తూ ఉన్నవాడు. ఆయనకు ముందు ఎవరూ లేరు, ఆయనకు అంతము లేదు. ఆయన తన్ను తాను సృష్టించుకోలేదు, ఆయన్నెవరూ కలగజేయలేదు. ఆయన వేటి మీద, దేని మీద, ఎవరి మీద ఆధారపడినవాడు. తనంతట తానుగా తన బలము చేత నిత్యము ఉన్నవాడు, నిత్యము ఉన్నవాడు. అందుకే ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం నాలుగవ వచనం చదివితే, ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి అయి నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడు. ఆయన ఆశ్రయదుర్గముగా ఉన్నాడు, ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒక్కడునూ లేడు. మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియూ లేదని హన్నా ప్రభువును స్తుతించింది. సమూయేలు రెండవ గ్రంథం మొదటి గ్రంథం రెండవ అధ్యాయం రెండవ వచనంలో. దావీదు అంటాడు కీర్తన పద్దెనిమిది రెండులో, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. కాబట్టి ఈనాడు ఆయన మనకు ఆశ్రయముగా ఉన్నాడు. కాబట్టి ఆయన మనం నమ్ముకోవాలి. ఈనాడు సంఘములో ఆయనను నమ్మినటువంటి వారందరూ వారందరికీ ఆయనే ఆశ్రయం. ఆయన నమ్మినటువంటి వారందరికీ ఆయనే ఆశ్రయం, ఆయనే ఆశ్రయం. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో మనం చూస్తే అరవై ఆరో వచనం నుంచి చూస్తే అనేక మంది శిష్యులు వెనకదీసి ఆయన వెంబడించకుండా దూరం అయిపోయారు. మిగిలిన పన్నెండు మందిని చూసి మీరు కూడా వెళ్ళిపోతారా అని పన్నెండు మంది శిష్యులను అడిగాడు ప్రభు. సీమోను పేతురు అంటాడు, ప్రభువా, ఎవని వద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడు, నీవే దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పాను. ఎక్కడికి పోగలం? ఎక్కడికి వెళ్ళిపోతాం? ఎవరి వద్దకు వెళతాం ప్రభువా? నీవే నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు అంటాడు. ఆయనే మన ఆశ్రయం. ఎక్కడికి వెళ్ళగలం ఆయన విడిచి? కాబట్టి ఆయననే మనం నమ్ముకోవాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.